Hi hi beautiful shake చూసారుగా, vitamins, okay, eye health, cellulose, multi vitamin, ఓకేనండి. ఇవన్నీ వేసుకోవడం ద్వారా కనుక మంచి ఆరోగ్యం వస్తుంది. నూట పద్నాలుగు పోషకాలు ఇవి. ఇవి తీసుకోవడం ద్వారాగా హెల్తీగా, యాక్టివ్గా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, చాలామంది మేడం మీరు న్యూట్రిషన్ రోజు చూపిస్తున్నారు, మాకు కూడా చాలా మాకు తాగాలనిపిస్తుంది అని అంటున్నారు. మరి నేను ఊరిస్తూ ఉంటున్నాను కదా, అందుకే వేగంగా ఆర్డర్ చేసుకొని తాగండి, తాగండి, ఆరోగ్యం కాపాడుకోండి, అనేక మందికి ఆరోగ్యాలు ఇవ్వండి friends. Okay, bye bye, see you, me Suguna Shailu.